పాతబడ్డ ఇంట్లో కూడా బలమైన దూలాలు ఉంటాయండి, చాలా బలంగా ఉంటాయి అవి. అలాగే మూతపడ్డ సంస్థలో కూడా అనుభవజ్ఞులు, చాలా బెస్ట్ అయిన ఎంప్లాయీస్ ఉంటారు. మనం ఏది కూడా తీసిపారేయడానికి వీల్లేదు. ఒక వ్యక్తి కావచ్చు, ఒక విషయం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కామన్గా కనిపిస్తూ నార్మల్గా ఉండి మనకి ఏమీ చేతకాదన్నట్టు కనిపిస్తున్న ఒక కంపెనీ కానీ విషయం కానీ ఏదైనా సరే అందులో చాలా విషయం ఉంటుంది. ఎందుకంటే గుర్తించాలంటే మనకి ఇది ఉండాలి. సో బెస్ట్ ఏంటంటే తెలివైన వాడు ఏం చేస్తాడంటే, మీరు గమనించిన బెర్క్షైర్ హతావేసం, వారెన్ బఫెట్ లాస్లో ఉన్న కంపెనీ కొన్నవాడు. మీరు అబ్జర్వ్ చేయండి, దాన్ని ఉన్నస్తే తీసుకెళ్ళాడు. అక్కడ ఆలోచించింది ఏంటంటే అక్కడ ఉన్న ఎంప్లాయీస్ వాళ్ళ తెలివితేటలు, అతను అది తెలివైన వాడి లక్షణం.